హాయ్ అండి, welcome to Lavanya homes. ఎలా ఉన్నారు మీరంతా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వైట్ శారీస్ ఉంటాయి కదండి, వైట్ శారీస్లో వైట్ అండ్ ఇంకేదైనా కలర్ కాంబినేషన్ వచ్చినప్పుడు శారీస్ చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి లేదా ఇంకేదైనా ఊరికి కట్టుకొని వెళ్ళినప్పుడు ఫేస్లో గ్లో బ్రైట్నెస్ ఎక్కువ వస్తుంది అన్నమాట.
అలాగే
అందులో వైట్ అండ్ బ్లూ అంటే చాలా ఇష్టం నాకు. చాలా బాగుంది కదా శారీ. ఇది నాకు ఫోర్త్ ఫిఫ్త్ శారీ అన్నమాట వైట్ అండ్ బ్లూలో. ఇదేమో మల్టీ కలర్ శారీ. ఇలాంటివి కూడా ఉన్నాయండి, కావాలంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ పెడతాను. ఇవి కూడా ఉన్నాయి.
అవి ఉంటాయి రకాలన్నీ ఉంటాయి.
ఇది చూసారు కదా, పికాక్ వచ్చి చాలా బాగుంటుంది శారీ. డిజిటల్ ప్రింట్ అన్నమాట. ట్రెండ్, ఇప్పుడు ట్రెండ్
మమ్మీ పెట్టుకుంటా
లుక్ అయితే వేసామన్నమాట. ఇది పికాక్ మోస్ట్ ఫేవరెట్ అన్నమాట నాకు.
అమ్మా.
పికాక్ వచ్చింది. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా లైట్ వెయిట్గా సూపర్ ఉందన్నమాట. సో కావాలంటే డిఎం చేయండి, కామెంట్ చేయండి. హయశ్రీ ఫ్యాషన్స్
హయశ్రీ ఫ్యాషన్స్,
ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి.
హయశ్రీ ఫ్యాషన్ హాయ్ అన్నారు కదా, హయశ్రీ హాయ్ హయశ్రీ.
చూసారు కదా,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్, ఈ శారీకి బ్లౌజ్ ఇది.
Blouse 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 blouse.
దీనికి కూడా Flowers digital print వచ్చింది.
అక్క
ఆల్ ఆల్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి శారీ మన ఒంటి మీద ఉంటే ఆహా, మనసుకి ఆడవాళ్ళకి ఆ ఆనందమే వేరనమాట,
మన కూరను కూడా.
ముఖ్యంగా నాకు. సో ఇంకా కొన్ని శారీస్ అయితే చూపిస్తాను.
Mummy mummy
Peach colour and maroon colour వచ్చింది.
ice cream
ఈ బార్డర్ అయితే నాకు డిజైన్ చాలా నచ్చింది అనమాట. సాంప్రదాయ పద్ధతిలో ఉంది.
mummy నువ్వే ఐస్ క్రీమ్
ఈ కలర్కి ఈ డిజైన్కి మస్తు సెట్ అయిందనమాట.
పోయిందిరా పోయిందిలే పోయిందిరా రే బచ్చా పోయిందిరా రే.
ఫైనల్గా అయితే దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజు.
హాయ్ ఫ్రెండ్స్,
చాలా మందికి ఇట్లా కొంతమందికి ఇట్లా బార్డర్ అంటే నచ్చదన్నమాట. బార్డర్లెస్ శారీ, మంచి ప్రింట్ వచ్చింది, చిలకలు వచ్చాయి, రంగుల చిలకలు. ఇది single piece అన్నమాట, ఇందాక చూపించింది.
No, that's my saree.
అండ్ ఇది సింగిల్ పీస్. ఇలా సింగిల్ పీస్ శారీస్ కొన్ని ఉన్నాయి,
పెడతాను చూడండి.
కొన్ని ఉన్నాయి. అవి మీకు వీడియోలో పెడతానన్నమాట. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. బటర్ఫ్లైలు మంచి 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 డిజైన్స్ వచ్చాయి. క్లాత్ అయితే స్మూత్ జార్జెట్ అన్నమాట. అన్ని జార్జెట్ శారీస్ ఉన్నాయి. ఇది గ్రీన్ శారీ అన్నమాట. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఒక గ్రీన్ శారీ చూపించాను, అది వేరు ఇది వేరు. అది చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, కొంచెం వేరేగా ఉంది. ఇది కొంచెం డిస్టెన్స్లో దూరంలో పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి అన్నమాట. సూపర్ లుక్ ఉంది. ఇలా సైడ్లకి కలర్ వేరే వచ్చింది, లైట్గా ఎల్లో వచ్చింది, బ్రౌన్ కలర్ వచ్చిందండి, ఎల్లో కూడా కాదు. ఈ గ్రీన్ శారీ వేరు, ఆ గ్రీన్ శారీ వేరు. చూసారు కదా, ఇది వాయిలెట్ వచ్చింది, ఇదేమో పింక్ అండ్ ఎల్లో వచ్చింది.
మీకు శారీస్ ఎలా ప్రొజెక్ట్ చేయాలో కూడా, ఎలా చూపించాలో కూడా నాకు రావట్లేదు అన్నమాట. దయచేసి అర్థం చేసుకోండి. నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇది చూసారండి, చాలా బాగుంది కదా. ఎన్ని కలర్స్ ఉన్నాయో కూడా చెప్ప చెప్పడానికి లేదు నాకు. Green, red, ash, yellow, brown, all colours ఉన్నాయి. లుక్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. చూసారా? ఇంకేమైనా చూపించాలా అంటే ఎలాగ చూపించాలో తెలియట్లేదు. ఫుల్ శారీ ఇలా ఉంటుంది. ఫోల్డింగ్లో ఇలా హాఫ్ హాఫ్ కనిపిస్తుంది. ఇంకొక go yellow and blue sari printed వచ్చిందండి. ఇది వెరీ సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది. సూపర్ అండి.
అమ్మ చూడు, చూడే, నిజమే అనుకున్నా. అమ్మ జరుగు, చాలా ఫోర్ ఫైవ్ త్రీ
ఇందులో బ్లూ కూడా ఉంది కదండి, బ్లూ ఉంది. ఇందాక ఎల్లో చూపించాను కదా, ఇక్కడ బ్లూ ఉంది. Don't sound.
చిన్నానే అది.
సో నా శారీస్ నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాలో డైరెక్ట్ మెసేజ్ చేయండి, డిఎం చేయండి.
లైక్ చేయండి. ఈరోజు ఎర్ర బటను కాల్దాం వేడిగా. ఇగో కాల్దాం ఈ ఎర్ర బటన్. మమ్మీ మమ్మీ
ఇది కూడా ఒక సింగిల్ శారీ అన్నమాట. రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి నీట్గా.
ఉప్పు ఆసికి కప్పు
ఇది బ్లౌజ్.
ఎవ్వాల మూగి అవ్వాల కొయ్యి ఆసికి మమ్మీ అయిపోతున్నాను. అమ్మ సరే.
సో thank you అండి. వీడియో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అమ్మ ఒక్కసారి
అలాగే మన శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి నాకు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ కామెంట్లో, నేను ఎందుకు కామెంట్ డిఎం అని అంటున్నానంటే నేను వాట్సాప్ నెంబర్ నాకు లేదన్నమాట. నేను మంచి ఒక నెంబర్ తీసుకొని అయితే మీకు త్వరలోనే డిస్ప్లే చేస్తాను. Thank you అండి, thank you so much.
Subscribe చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.